పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలను ఆషాఢమాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం వచ్చింది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢమాసం అంటే కర్షకుడు ఏమరుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. సన్యాసులు చాతుర్మాస్యానికి సన్నాహం చేసుకునే సందర్భం. అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడని వేడుక. వివాహ మహోత్సవాలకు విరామం. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢమాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుని పుణ్య ఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలోనే చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా, చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఆషాఢమాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢమాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తూ ఉన్నా ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు వస్తాయి. ఆషాఢమాసం విశిష్టత ఏమిటంటే ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు.
ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరీ జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భానుసప్తమి అంటారు. ఉదయం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషం ఘడియ ఘడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున విష్ణువు పాలకడిలిపై యోగనిద్రలోనికి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలోని ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఈ రోజు నుంచి చాతుర్మాస్య వ్రత దీక్ష మొదలవుతుంది. ఆషాఢమాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు. అయితే ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ ఆకును తినాలి. అలా తినటం వలన నెలంతా మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. నెలంతా మీకు మంచి జరుగుతుంది. నెలంతా మీరు చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు. సకల ఐశ్వర్యాలను పొందుతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఆషాఢ మాసంలో తప్పకుండా తినాల్సిన ఆకు మునగాకు. మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తేల్చి చెప్పింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ మునగాకు కొంచెం చీరుచేదుగా ఉంటుంది, పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకును తినేందుకే ఇది అనుకూలమైన కాలం. లేత మునగాకు దొరకాలన్నా, ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదనుకున్నా వర్షాకాలమే దానికి అనువైన సమయం. పైగా మునగాకు తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లవుతుంది. అందులోని పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశమూ దక్కుతుంది. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడయింది. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆషాఢంలో మునగాకు తినటం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఒక్కసారైనా సరే మునగాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. అంతేకాదు, ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి అయినా సరే మునగాకును కూరగా వండుకొని తింటే నెలంతా మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మునగాకులో కందిపప్పు కలుపుకొని ఇగురు కూర చేసుకొని తింటే చాలా మంచిది. లేదా మునగాకులో తెలగపిండిని వేసుకొని వండుకొని తింటే ఒంటికి వేడి చేస్తుంది, పోషకాలు అందుతాయి, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి. నెలంతా మీరు చేసే పనులలో విజయాన్ని పొందుతారు.
తద్వారా ధన లాభం కూడా కలుగుతుంది. కనుక అందరూ కూడా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే మునగాకును తిని శుభ ఫలితాలను పొందండి. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యపిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యపిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు. కల్లాపు కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేవు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకుని గచ్చు వాకిలిలో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢమాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఆషాఢమాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసేసి వర్షం పడిన రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. రెండవ పని ఏమిటి అంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ, కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కానీ కాఫీ కానీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటి అంటే, ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలేమీ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ గ్లాస్ నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడర్న్గా మారిపోతూ ఉన్నా ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఆషాఢమాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్ములు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢమాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢమాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది.
వర్షాకాలంతో పాటుగా ఆషాఢమాసం ప్రవేశిస్తుంది. ఆ ఆషాఢమాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ ఉత్తా చేదస్తాలంటూ కొంతమంది కొట్టివేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఓ కారణం కనిపిస్తుంది. మాసంలో సముద్ర స్నానం చేయాలి. ఆషాఢ మాసంలో సముద్ర స్నానాన్ని చేయాలని మన పెద్దలు చెప్పారు. ఆ క మ వే పేరుతో సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోనికి చేరే సమయంలో మొక్కలు, ఖనిజాలలో ఉన్న ఔషధ గుణాలన్నీ తనతో పాటుగా తీసుకువస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. ఇక ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది అనువైన సమయమని అంటారు. అయితే ఈ ఆషాఢ మాసంలో ఆడవారు పొరపాటున ఈ వస్తువులు ఎవరికైనా ఇచ్చినా, అంటే ఇరుగు పొరుగు వారికి ఇచ్చినా, దానం చేసినా మీరు అడుక్కునే స్థాయికి వెళ్తారు. ఈ ఆషాఢ మాసంలో ఈ వస్తువులు ఇంటి నుండి బయటకు తీసుకువస్తే మీ ఇంటిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. మనలో చాలామంది ఇరుగు పొరుగు వారికి ఏది పడితే అది ఇచ్చేస్తూ ఉంటారు. అలా తెలిసి తెలియకుండా మీరు ఇతరులకు ఇచ్చే వస్తువుల వల్ల మీకు దరిద్రం పడుతుంది. భర్త సంపాదన నశిస్తుంది. చేతిలో రూపాయి కూడా లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అదేవిధంగా ఈ రెండు వస్తువులు దానం చేసిన పుణ్యానికి బదులు పాపం తగులుతుంది. సాధారణంగా ప్రతి మాసంలో కొన్ని పర్వదినాలు ఉంటాయి. అంటే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి ఇలా మరికొన్ని తిథులు ఉంటాయి. ఇలాంటి తిథులు వచ్చినప్పుడు చాలామంది దానాలు చేస్తూ ఉంటారు. అలా మీరు పొరపాటున ఈ రెండు వస్తువులు దానం చేయటం వల్ల పేదరికాన్ని అనుభవిస్తారు. ఆషాఢ మాసంలో ఎన్నో ప్రత్యేకమైన రోజులు, తిథులు ఉన్నాయి. ఇలాంటి మాసంలో ఆడవారు ఇంటి నుండి ఈ వస్తువులను బయటకు తెచ్చినా, దానం చేసినా రూపాయి కూడా మిగలదు. మరి ఆషాఢ మాసంలో ఏ రెండు వస్తువులు ఇతరులకు ఇవ్వకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ ఆషాఢ మాసంలో ఇరుగు పొరుగు వారికి ఇవ్వకూడని ఆ రెండు వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. ఈ ఆషాఢ మాసంలో ఇతరులకు ఇవ్వకూడని, దానం చేయకూడని మొదటి వస్తువు నెయ్యి. నెయ్యికి మన హిందూ ధర్మంలో చాలా ప్రత్యేకత ఉంది. మన అందరి ఇళ్లల్లో నెయ్యి ఉంటుంది. నెయ్యి కేవలం ఆహార పదార్థం కాదు, దానికి ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది.
నెయ్యిని దైవ కార్యాలలో, హోమంలో ఉపయోగిస్తారు. ఇది అగ్నిదేవునికి సమర్పించే పవిత్రమైన వస్తువు. నెయ్యి వేయటం వల్ల హోమం యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. నెయ్యి పాల నుండి వస్తుంది. పాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. అలాంటి పాల నుండి తయారయ్యే నెయ్యిని దానం చేసిన, ఇతరులకు ఊరకనే ఇచ్చిన మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. నెయ్యిని ఈ ఆషాఢ మాసంలో అస్సలు ఎవరికి ఇవ్వకండి. నెయ్యి దేవతలకు సమర్పించే ఒక పదార్థం. ఇంకా నెయ్యి అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి కూడా ప్రీతికరమైన వస్తువు. ఇలాంటి నెయ్యిని ఈ ఆషాఢ మాసంలో ఎవరికి ఇవ్వకండి. ఒక స్పూన్ నెయ్యి కూడా మీ ఇంటిలో నుండి బయట వారి దగ్గరకు వెళ్ళకూడదు. పొరపాటున మీరు నెయ్యిని గుమ్మం దాటిస్తే లక్ష్మీదేవి మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఈ ఆషాఢ మాసంలో అస్సలు నెయ్యిని ఎవరికి ఇవ్వకండి. ఆడవారు ఈ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. నెయ్యి దానం చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మీదేవికి కోపం వస్తుందని ప్రాచీన కాలం నుండి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇక ఈ ఆషాఢ మాసంలో ఇతరులకు ఇవ్వకూడని వస్తువు ఒకటి ఉంది. దీనిని గనుక మీరు దానం చేస్తే మీ దాంపత్య జీవితంలో గొడవలను మీరే స్వయంగా ఆహ్వానించినట్లుగా అవుతుంది. ఆ వస్తువు ఏమిటి అంటే ఇనుము లేదా పదునైన వస్తువులు. ఉదాహరణకు సూదులు, కత్తి, కత్తెర ఇలాంటి పదునైన వస్తువులు. ఇనుప వస్తువులు ఎవరికీ ఇవ్వకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారికి ఇవ్వకూడదు. ఆషాఢ మాసంలో ఆడవారు తమ చేతులతో కత్తి, సూది, కత్తెర ఎవరికైనా ఇస్తే వారి వల్ల కానీ ఇంకా ఎవరి వల్లనైనా కానీ మీ దాంపత్య జీవితంలో గొడవలు వస్తాయి. మీకు మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య దూరం పెరుగుతుంది. విడాకులు తీసుకునేదాకా వెళ్ళిపోతుంది. పూర్వం ప్రతి ఇంటిలో పెద్దవారు ఉండేవారు. ఇంటిలో వారు తెలిసి తెలియక ఏవైనా బయట వారికి ఇస్తే పెద్దవారు వద్దని చెప్పేవారు. కానీ ఇప్పుడు అలా చెప్పేవారు ఎవరూ ఉండటం లేదు. ఒకవేళ చెప్పినా వినటం లేదు కూడా. మీరు గనుక ఈ ఆషాఢ మాసంలో కత్తి, కత్తెర, సూదె వంటివి ఇతరులకు ఇస్తే ఇక మీ దాంపత్య జీవితంలో గొడవలు మొదలైనట్లే అవుతుంది. మీ మధ్య సఖ్యత కరువవుతుంది. చికాకులు పెరిగిపోతాయి. కొత్తగా పెళ్ళైన ఆడవారు తమ పుట్టింట్లో ఉన్నా సరే ఈ వస్తువులు బయట వారికి ఇవ్వకండి. పొరపాటున ఇచ్చారంటే మాత్రం ఇక మీ జీవితంలో మీకు ఏదీ కలిసి రాదు. ఈ ఆషాఢ మాసంలో నెయ్యి, పదునైన ఇనుప వస్తువులు ఇతరులకు ఇస్తే, దానం చేస్తే ఇక మీ జీవితంలో కరువు మొదలైనట్లే. మీ జీవితంలో ఉన్న సుఖ సంతోషాలను స్వయంగా మీరే బయటకు పంపిన వారు అవుతారు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో ఇంకో రెండు వస్తువులను కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఇవి ఇస్తే ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఆర్థికంగా చాలా నష్టాలను చూస్తారు. మరి ఆ రెండు వస్తువులు ఏమిటి అంటే వంటగదిలో ఉన్న మసాలా సామాన్లు, పాడైన అన్నము, వంటగదిలో ఉన్న ఉప్పు, పసుపు, మసాలా దినుసులు బయట వారికి ఇచ్చారంటే మీరు అప్పులలో కూరుకుపోవటం ఖాయం. వంటగదిలో ఉన్న ఈ వస్తువులు ధన ఆకర్షణ శక్తిని కలిగి ఉంటాయి. ఇంకా ఇవి మీ జీవితానికి బాగా ముడిపడి ఉంటాయి. మీ మీ జీవితంలో ఏది అనుకూలించినప్పుడు వంటగదిలో ఉన్న ఈ వస్తువులతో పరిహారం చేస్తే మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. వీటిని మీరు ఇరుగు పొరుగు వారికి ఇచ్చినా వారి నుండి మీరు తీసుకున్నా మీకే దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహించి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. కాబట్టి వంటగదిలో ఉన్న కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఈ ఆషాఢ మాసంలో ఎవరికీ ఇవ్వకండి, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. అదేవిధంగా పాడైపోయిన ఆహార పదార్థాలు అంటే అన్నం కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇంకా ఏవైనా సరే బయట వారికి ఇచ్చినా దానం చేసినా మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఎప్పుడైనా సరే కుటుంబంలో ఒకరు ఒక పుణ్యకార్యం చేస్తే ఆ పుణ్యం కుటుంబం మొత్తానికి వస్తుంది. అలాగే కుటుంబంలో ఎవరైనా ఒకరు తప్పుడు పని చేసినా, ఒకరిని ఏడిపించినా వారి యొక్క ఉసురు కుటుంబం మొత్తంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆడవారు ఈ ఆషాఢ మాసం వంటగదిలోని దినుసులను, పాడైన ఆహారాన్ని ఎవరికీ ఇవ్వకండి, దానం చేయకండి. వీటితో పాటు మరో రెండు వస్తువులు కూడా మీ చేతులతో ఎవరికీ ఇవ్వకూడదు. చాలా నష్టపోతారు, చాలా కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఇవ్వకూడని మరియు దానం చేయకూడని వస్తువుల్లో చీపురు ఒకటి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా లేదా ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైన వస్తువుగా భావిస్తారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతూ ఉంటారు. చీపురు ఇంటిని పరిశుభ్రంగా ఉంచటంలో కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి అది లక్ష్మీదేవికి దగ్గరైన వస్తువుగా పరిగణించబడుతుంది. అమావాస్య రోజున చీపురు కొంటే మంచిదని, పాత చీపురును మంగళవారం, శుక్రవారం, గురువారం పారేయకూడదని ఇలా అనేక నమ్మకాలు ఉన్నాయి. చీపురు ఇంటిలోని చెడును, దుమ్ము, ధూళి, వ్యర్థాలను తొలగించేస్తుంది. ఇది పేదరికాన్ని, దురదృష్టాన్ని ఇంటి నుండి బయటకు పంపే సాధనంగా ప్రతీకాత్మకంగా భావించబడుతుంది. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద మరియు శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. చీపురును శుభప్రదమైనదిగా భావిస్తూ ఉంటారు. కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ముందుగా చీపురు, ఉప్పు తీసుకువెళ్ళటం ఆనవాయితీ. ఇది కొత్త ఇంట్లో శుభాన్ని, శ్రేయస్సును కోరుతూ చేసే ఒక కర్మ. చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా లేదా ఆమెకు సంబంధించినదిగా భావించబడుతుంది కాబట్టి దానిని దానం చేయటం అంటే లక్ష్మీదేవిని తమ ఇంటి నుండి బయటకు పంపించినట్లు అవుతుందని నమ్ముతూ ఉంటారు. ఇది ఆర్థిక నష్టాలకు, దురదృష్టానికి దారితీస్తుందని, ఇంట్లో సంపద నిలవదని భావిస్తూ ఉంటారు. ఇంటిని శుభ్రం చేసి సంపదను ఆకర్షించే చీపురును ఇతరులకి ఇవ్వటం వల్ల తమ ఇంటిలోని సంపద, అదృష్టం కూడా ఆ చీపురుతో పాటు బయటికి వెళ్ళిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఇక మరొక వస్తువు ఏమిటి అంటే దువ్వెన. దువ్వెన కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఇది ఒకరి జుట్టుకు సంబంధించినది. ఇది వ్యక్తిగత పరిశుభ్రత మరియు ఆరోగ్యానికి చిహ్నం. వ్యక్తిగత వస్తువులను ఇతరులతో పంచుకోవటం లేదా ఇవ్వటం అనేది శుభ్రంగా భావించబడదు. ఎందుకంటే అది వ్యక్తిగత శక్తిని లేదా అదృష్టాన్ని దూరం చేస్తుందని నమ్మకం. జుట్టును దువ్వుకోవటం అందాన్ని, ఆకర్షణను పెంచుతుంది. దువ్వెన ఈ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. అందం మరియు ఆకర్షణ తరచుగా శ్రేయస్సు మరియు మంచి దృష్టితో ముడిపడి ఉంటాయి. లక్ష్మీదేవికి శుభ్రత, సౌభాగ్యం చాలా ముఖ్యమైనవి. దువ్వెన అనేది వ్యక్తిగత పరిశుభ్రతకు, చక్కటి రూపానికి సంబంధించినది. దువ్వెనను ఇతరులకు ఇవ్వటం వల్ల వ్యక్తిగత సౌభాగ్యము మరియు శుభ్రతను ఇతరులకు ధారపోస్తున్నట్లుగా అవుతుందని, తద్వారా లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంటిని వదిలి వెళ్ళిపోతుందని నమ్మకం. ఇది ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని భావిస్తూ ఉంటారు. మీరు కూడా దువ్వెనను ఇతరుల నుండి తీసుకోకూడదు. ఎవరి వద్దనైనా దువ్వెనను తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఉండకూడదు. దాన్ని బదులుగా కానీ దానంగా కానీ తీసుకోకూడదు. ఇది మీ అదృష్టాన్ని ఎంతో ప్రభావితం చేస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. మీరు ఈ వస్తువులను ఒకవేళ ఎవరికైనా దానమిస్తే మీరు చేసే పనిలో కొంత భాగాన్ని కూడా వారికి ఇచ్చినట్లే అవుతుందని చెప్తూ ఉంటారు. కాబట్టి దువ్వెన విషయంలోనూ ఎవరికీ ఇవ్వకుండా, ఎవరి వద్ద తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మన చేతి గడియారాన్ని పొరపాటున కూడా ఎవరికీ ఇవ్వకూడదు. చేతి గడియారం యొక్క మంచి చెడు అదృష్టంతో ముడిపడి ఉంటాయి. మనం క్రమం తప్పకుండా ధరించే వాచ్ను ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే అది మీ వృత్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక తీసుకున్న వారు కూడా ఒక్కోసారి చేతి గడియారం తీసుకోవడం వల్ల కొత్త కొత్త సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం ఇవ్వకూడని, తీసుకోకూడని మరొక వస్తువు పెన్. చాలామంది ఏదైనా అవసరం ఉన్నప్పుడు పక్క వాళ్ళను అడిగి పెన్ తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఆ పని పూర్తయిన తర్వాత పెన్ తిరిగి ఇవ్వరు. ఒక్కోసారి ఇవ్వాలనుకున్నప్పటికీ మర్చిపోతారు. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్తూ ఉన్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఎవరి దగ్గరైనా పెన్ తీసుకుంటే ఆ పెన్ను తిరిగి ఇవ్వాలని, దానిని మన వద్ద ఉంచుకోవటం వల్ల మన ఆర్థిక పరిస్థితులపై ప్రభావం పడుతుందని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులలో ఏ ఒక్క వస్తువును దానం చేసినా, ఇతరులకు ఇచ్చినా కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. అడుక్కునే స్థాయికి వెళ్తారు. చాలా కష్టాలను, నష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఈ వస్తువులను ఎవరికీ ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి.